నాన్న ఎత్తుకున్నాను.
ఉమ్. ఎత్తుకున్నా ఆగు.
కట్ చేద్దామా? నువ్వు తింటావా గుడ్డు? తింటావా? ఏం కూర డాడీకి ఇప్పుడు? డాడీకి ఏం కూర?
నలప మాకు అన్న.
ఏం కూర? ఇదేంటది?
అలా వద్దు.
డాడీకి గిచ్చకూడదు అట్లా.
ఖుషి
ఖుషి అయితే నేను దించేసేస్తా చెప్తున్నా. దిగుతావా కిందకి? దిగు, దించేసే బావా ఖుషిని దించేసే.
సాటిస్ఫై అవ్వాలి అప్పలో వచ్చేదాకా అది.
అమ్మమ్మ కొంచెం కొంచెం.
ఓయ్ షర్ట్లోనే పడేస్తుంది పిల్ల.
దిగు, నువ్వు దిగు, వద్దు దిగు, పడతున్నావు దిగు.
దా
డాడీ ఎత్తుకుంటాడు పో.
డాడీ ఎత్తుకుంటారా? ఎత్తుకుంటారా?
హాయ్ అంటే చెప్పు, హాయ్ అని చెప్పు డాడీకి.
హాయ్
డాడీకి చెప్పాలి
హాయ్.
Hi friends.
నేనైతే గుర్తున్నా.
ఏయ్ ఉండు, ఇస్తా ఉండు, కో కట్ చేసి ఇస్తా ఉండు సగం.
గుర్తుతావా? అది కట్ చేసి ఇస్తావా?
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నాం. కాలుతాడు ఖుషి. అమ్మో చిందు తీమే
రేయ్ కాలిద్దిరా
నాకు
దాంట్లో పడే, షింక్లో పడి, షింక్లో పడే.
నాకు
గుడ్డు టమాటా ఉల్లిపాయ కూర బాక్స్లోకి. దుంప దుంప టమాటా గుడ్డు. ఖుషికి కూడా గుడ్డు, నీ నీకు కూడా. ఖుషి నిన్న కొండెక్కావు కదా, నిన్న కొండెక్కావు కదా, కాళ్ళు నొప్పులు కొట్టట్లేదు నీకు? కాళ్ళు నొప్పులు కొట్టట్లేదా? లేదా అసలు అసలు కాళ్ళు నొప్పులు లేవంట. నాకైతే కాళ్ళు నొప్పులు కొడుతున్నాయి.
మాట ఉందా పిల్ల?
సరే తిను తిను
ఆశ తిన సగం వదిలిపెట్టేసింది మళ్ళీ.
తిను తిన్ని.
ఆ పిల్ల కాలు దగ్గర తీయదు, పడేసింది.
ఉల్లిపాయలు అయితే అయిపోయినాయి, టమాటాస్ వేసుకున్నా.
టమాటాలు మగ్గడానికి కొంచెం ఉప్పు,
కొంచెం పసుపు.
కొంచెం పసుపు అయితే వేసుకుందాం. కలిపేసి,
అంటే మొన్న ఐదు తెచ్చిన మొన్నటి ఇప్పుడు దాకా వచ్చినాయా టమాటాలు?
ఆహా అత్తే తీసుకున్నట్లున్నారు.
మళ్ళీ తీసుకున్నారా?
ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకున్నాం హైలోనే ఉంచి. తిను ఖుషి, తిను గుడ్డు తిను నువ్వు. దుంప టమాటా కూడా వేసేసుకున్నాం. సారీ, దుంప కోడిగుడ్డు
నిన్నవా? తిన్నావా? నన్ను నన్ను తిన్నావా?
అవి కూడా కొంచెం సేపు ఆయిల్లో మగ్గాక కారం వేసుకున్నాం. కొంచెం సేపు మూత పెట్టుకున్నాం.
నిన్న నువ్వు తిన్నావా?
ఏంటిది మా నాకొద్దు, నువ్వు తిను.
వద్దు.
రెండు ఒకటేనా?
రెండు ఒకే ఆకుకూర, కానీ ఏం ఆకుకూర తెలియదు నాకు కూడా
పాలకూర, చుక్కకూర.
తెలీదు. జస్ట్ ఆకుకూర అని తెలుసు అంతే. కోసేసి ఫ్రిడ్జ్లో పెడితే రేపు బాక్స్కి వస్తుంది. ఏ ఇప్పుడు కూడా బాగానే ఉంది, ఇందాక అత్తే చదువుతుంది.
ఖుషిదా పునుగులు తింటావా? సర్రా.
నాకు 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 నా కాలు మగాలి నా కాలే
హాయ్ ఫ్రెండ్స్,
అరే నా టీచర్
ఏం తెచ్చాడు మీ నాన్న?
అది
నేను నాకు మమ్మీ తీసింది తీము మనసు.
అటు జరుగుచ్చు, తీయవే చెయ్యా,
పన్నెండు అయితే ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. వచ్చేటప్పుడైతే పునుగులు అయితే తీసుకొచ్చాను బుడ్డమ్మాయికి మానసాకి. సౌండ్ తగ్గి కాపీరైట్ పడితే
నానా నానా నేను నానా నాన్న నేను బాబా
కాలుతన్ని ఉండుమా.
చట్నీ వేసాడు.
ఆ? ఆ. దా దా దా.
దా నాని దా.
జీ నానికి.
నాని
తిను తిను. మీకు జ్వరం వచ్చిందా? అబ్బా, అబ్బా. జ్వరం వచ్చిందా? వేడికి వేడి బయట వస్తుంది, ఏం ఉండదు ఆడ. అంతే. అట్ట ఎందుకు వేసుకున్నావు మీద?
కొడుకు
గ్లాస్ తీసురా మనసు, గ్లాస్ తేవా? ఏది మోతి
తాగుతుంది అట్లా బాటిల్తో.
అది తాగు పోయి.
తరుగు దక్కుషి. చాలా
మూతలు కాదు.
చాలా ఇటు మూత పెడదాం.
మా చాలు. మామ.
ఏం కూర?
వంకాయ ఫ్రై చేస్తా ఉన్నారు అత్తే, పచ్చిపప్పు వేసి.
వంకాయ ఫ్రైయా? నెయ్యి ఉందా? అయిపోయిందా?
అయిపోయింది, కొంచెమే ఉంది. ఇప్పుడు మధ్యాహ్నం కూడా అదే తింది. ఐస్ ఆడింది, తిన్నారుగా, తిన్నావుగా నువ్వు చెప్పి, మరి ఇంకేంది?
అయిపోయిందిగా. నేను నూనె, అదే నూనె.